BODHI ప్రేక్షకులకు నమస్సులు. ఈరోజు మన దేశం యొక్క గొప్పతనం, మన కేంద్ర ప్రభుత్వ పనితీరు గురించి తెలుసుకుందాం. ఎండలోకి వెళ్తేనే కానీ నీడ విలువ తెలియదు, ఆకలి వేస్తే కానీ అన్నం రుచి తెలియదు. అదేవిధంగా బానిసత్వానికి అలవాటు పడ్డ మన జాతి బానిసత్వంలో ఎంత అన్యాయం చేస్తున్నా మన సౌఖ్యమే కానీ జాతి పరిరక్షణ, దేశ అభివృద్ధి కాంక్షించడం అనేది సగటు భారతీయుడికి సంబంధం లేని అంశం. ఇక్కడ మనం ఎలాంటి జీవితాన్ని అనుభవిస్తున్నాం? బాంబులు పడతాయన్న భయం లేదు. ఇంట్లో కూర్చుని దేశ ప్రధానమంత్రిని, రక్షణ మంత్రిని ఏకంగా మన చేతిలో ఫోన్తో తిట్లు తిట్టేయచ్చు. వలస వెళ్లాలనే భయం లేదు. ఇంట్లో కూర్చుని మతం, కులం అని చెప్పి మనుషులను వేరు చేయవచ్చు. యుద్ధం తాలూకా ఆకలి తెలియదు. సినిమాలు రిలీజ్లు, బాణాసంచాలు పేల్చుకోవచ్చు. యుద్ధం సైరన్లు వినక్కర్లేదు. మన రోడ్డు మీద ఆకతాయిలు బైకులపై చేసే సౌండ్లు వినవచ్చు. యుద్ధం చేసే గాయాల కోసం ఆసుపత్రిలోకి పరిగెత్తుకుంటూ వెళ్ళక్కర్లేదు. గవర్నమెంట్ ఉచిత పథకాల కోసం సచివాలయాలకు, పోస్టాఫీసులకు క్యూ లైన్లు కట్టవచ్చు. ఆహా, ఏమి దేశంలో బ్రతుకుతున్నాం! చుట్టూ పాకిస్తాన్, చైనా, బంగ్లాదేశ్, అరేబియా సముద్రం లాంటివి పెట్టుకుని మనం మహేష్ బాబు సినిమాల కోసం, సంక్రాంతి కోడి పందాల కోసం, మన అభిమానించే నాయకుడి పుట్టినరోజు వేడుకల కోసం, ప్రేమ కోసం, పగ కోసం మన వాళ్ళతో మనతో మనమే రోజు ఒక యుద్ధం చేసుకుంటున్నాం. సైన్యాన్ని అగౌరవపరిచే చెత్త నాయకులు మన దగ్గర కుప్పలుగా ఉన్నారు. వాళ్లను గాజాకు పంపిస్తే మన దేశానికి దరిద్రం పోతుంది. ఎందుకంటే గాజాలో యుద్ధం జరుగుతున్నప్పుడు తన కొడుకును కాపాడుకోవడానికి ఒక తండ్రి పడుతున్న ఆవేదన చూసైనా మనం ఎంత అదృష్టవంతులమో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అందుకోసమే ఆ తండ్రి పడుతున్న ఆవేదనతో కూడిన వీడియోను కూడా ఈ వీడియో తర్వాత జత చేస్తున్నాను. మన దేశాన్ని సురక్షితంగా పాలిస్తున్న ప్రభుత్వానికి, సరిహద్దుల్లో మనల్ని కంటికి రెప్పలా కాపాడుతున్న సైనికులకు రుణపడి ఉందాం, మద్దతుగా ఉందాం. ఇప్పుడు ఆ గాజా సంఘటనలో ఆ తండ్రి ఆవేదన అన్న వీడియోని చూడండి.
Hayır.